ముఖ్యంగా ఈ ప్రాంతం గురించి చెప్పాల్సి వస్తే పూర్తిగా తెలుగుదేశం పార్టీకి వెన్నెముక లాంటి ప్రాంతం. తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీని పూర్తిగా కూడా మెజారిటీ ఇచ్చినటువంటి ప్రాంతం. మళ్ళా కూడా ఈరోజు 1983లో ఏదైతే ఆనాడు తెలుగుదేశం పార్టీకి ఏ రకంగా మీరు ఆ రోజు అవకాశం ఇచ్చారో, ఈరోజు నేను ఇంటింటికి వెళ్ళిన సందర్భంలో అంతకు రెట్టింపు స్థాయిలో ఇక్కడ మీ యొక్క అభిమానం క్లియర్ కట్ గా తెలుస్తా ఉంది. నేను ఒకటే మిమ్మల్ని కోరుకుంటున్నా, తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో గతంలో కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు కానీ, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి మీ అందరికీ గుర్తుకు తెస్తూ, ఈ 4.5 సంవత్సరంలో ప్రత్యేకంగా అటు బలహీన వర్గాలకు కానీ, అటు ఎస్సీ ఎస్టీలకు కానీ, మైనారిటీలకు కానీ పూర్తిగా ఆర్థిక పరంగా, సామాజిక పరంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా కూడా అన్యాయం చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఈ 4.5 సంవత్సర కాలంలో ఈ ప్రభుత్వం ఎలాంటి కార్యక్రమాలు చేసినటువంటి పాపాన పోల. ఇదే మున్సిపాలిటీలో ఎక్కడ గాని కనీసం ఒక అభివృద్ధి కార్యక్రమమైనా నేను ఇది చేశానని చెప్పుకునేటువంటి పరిస్థితి ఈ మున్సిపల్ పరిధిలో కూడా లేదు, ఈ ప్రాంతంలో కూడా లేదు. ఈ ప్రాంతంలో ముఖ్యంగా గతంలో ఏదైతే పార్టీకి ఆదరించి అభిమానించారో అదే రకంగా భవిష్యత్తులో రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీకి ఆ రకమైనటువంటి బలాన్ని, మెజారిటీ ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ, ఈ రోజు అటు పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ కూడా కలిసి ఈ రోజు రాష్ట్రంలో ముందుకు వెళ్లడం జరుగుతూ ఉంది. రెండు పార్టీల ఆలోచన ఈ మూర్ఖపు ప్రభుత్వాన్ని, ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క విధానాలను పూర్తిగా కూడా రాజకీయ పరంగా సాగనంపాలనేటువంటి ఉద్దేశంతోనే కూడా ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరందరూ రేపు జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుపైన ఓట్లేసి మంచి మెజారిటీతో ఇక్కడ తెలుగుదేశం పార్టీ జనసేన అభ్యర్థిని గెలిపించమని చెప్పి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.